హలో అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? మా బ్యాచ్ వాళ్ళందరం కలిసి ఒక 8 మందిమి ఖమ్మంలో ఉన్న లక్ష్మీ గాయత్రి ట్రావెల్స్ వాళ్ళ ద్వారా పూరి జగన్నాథ యాత్రకైతే వచ్చామండి. నిన్న మార్నింగ్ ఖమ్మంలో 11:40కి ఈస్ట్ కోస్ట్ ఎక్కాము. ట్రైన్లోనే వాళ్ళు లంచ్ అయితే ప్రొవైడ్ చేశారండి. అట్లాగే ఈవినింగ్ టిఫిన్ కూడా ప్రొవైడ్ చేశారు వాళ్ళే. మేము ఫస్ట్ దిగే స్టేషన్ ఏంటంటే భువనేశ్వర్ అండి. ఎర్లీ మార్నింగ్ 5 అయితే అయింది భువనేశ్వర్ చేరుకునేసరికి. ఇంకా అక్కడే వాళ్ళు ప్రొవైడ్ చేసిన హోటల్లో అయితే ఉన్నామండి. ఇంకా మార్నింగ్ టిఫిన్ అది చేసి టీ కాఫీలంతా అయిపోయాక గిరిజాదేవి అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తాము. ఈ భువనేశ్వర్ నుంచి గిరిజాదేవి అమ్మవారి దర్శనానికి వెళ్ళాలంటే 100 కిలోమీటర్స్ వెళ్ళాలట. మేము టిఫిన్ అది చేసి రెడీగా అయితే ఉన్నామండి. భువనేశ్వర్లో పెద్ద వర్షం అయితే పడుతుంది. మాకు కొంచెం టెన్షన్గానే ఉంది, ఎలా సాగుతుందో ఏమో ఈ ట్రిప్ అని. కానీ టూర్ వాళ్ళు మాత్రం ఏం పర్వాలేదు, బ్రహ్మాండంగా జరుగుద్ది అంటున్నారు.